నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఇరాన్ మరియు ఇజ్రాయిల్ నేపథ్యంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అడగగానే ఇరాన్ తన గగనతలాన్ని అయితే ఓపెన్ చేసింది. అలాగే ఒక గగనతలాన్ని ఓపెన్ చేసిన తర్వాత భారతదేశం మానవత్వం చాటుకుంటూ ఉంది. వివరాల్లోకి వెళితే ఇరాన్ మరియు ఇజ్రాయిల్ మధ్య కొనసాగుతూ ఉన్న వివాదం మధ్య భారతదేశం ఇరాన్ నుంచి తన యొక్క పౌరులందరినీ తరలిస్తూ ఉన్నట్లు టెహ్రాన్లోని భారత ఎంబసీ ప్రకటించింది. ఇరాన్లోని భారత రాయబార కార్యాలయం భారతీయులను తరలిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే నేపాల్ మరియు శ్రీలంక ప్రభుత్వాల అభ్యర్థన మేరకు భారత రాయబార కార్యాలయం తరలింపు చర్యలు నేపాల్ మరియు శ్రీలంక పౌరులను కూడా కవర్ చేస్తాదని చెప్పి ప్రకటించింది. కొలంబోలో శ్రీలంక విదేశాంగ మంత్రిత్వ శాఖ ఇరాన్లోని యొక్క పౌరులు ఇరాన్ దేశం విడిచి వెళ్లాలనుకుంటే టెహ్రాన్లోని భారత ఎంబసీ కార్యాలయాన్ని సంప్రదించాలని చెప్పి సూచించింది. శ్రీలంక పౌరులకు తరలింపు విమానాలలో వసతి కల్పించడం ద్వారా వారికి సహాయం చేయడానికి శ్రీలంక ప్రభుత్వం భారత ప్రభుత్వంతో ఏర్పాట్లు చేసిందని చెప్పి మంత్రిత్వ శాఖ ఒక అధికారిక ప్రకటనలో పేర్కొంది. అలాగే నేపాల్ విదేశాంగ మంత్రి అర్జున్ రాణా ట్యూబా ఇరాన్లో చిక్కుకున్న పదహారు మంది నేపాల్ జాతీయులను రక్షించాలని భారత ప్రభుత్వాన్ని అభ్యర్థించినట్లు తెలిపింది. ఈ పదహారు మంది నేపాల్ పౌరులలో ఐదుగురు ప్రస్తుతం ఇమిగ్రేషన్ సంబంధిత నేరాలకు పాల్పడి ఇరాన్ జైళ్లలో ఉన్నారని చెప్పి విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపింది. వారి తరలింపు ప్రక్రియలో భాగంగా వారి విడుదలయ్యి స్వదేశానికి తిరిగి పంపే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయని తెలిపారు. ఏది ఏమైనా సరే కానీ భారతదేశం తన యొక్క పౌరులను రక్షించడంతో పాటు ఇతర దేశాల నుంచి అభ్యర్థన వస్తే కానీ ఆయా దేశాల పౌరులను కూడా భారతదేశానికి తీసుకుని వచ్చి భారతదేశం నుంచి ఆయా దేశాలకు పంపిస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.